Welcome to R K education channel. హిస్టరీకి సంబంధించి కట్టడాలు వాటి యొక్క వా వాటిని నిర్మించినటువంటి నిర్మాతల గురించి ఏవైనా ఉన్నాయంటే కొన్ని అన్ని ఒక పట్టిక రూపంలో ఈరోజు డిస్కషన్ చేసుకుంటున్నాం. మొదటగా కట్టడాలు కట్ట మొదటగా కట్టడాలు వాటిని నిర్మించిన నిర్మాతల గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. కట్టడాలు బరాబర్ బారాబర్ కర్ గుహలు బారాబర్ గుహలు బారాబర్ గుహలను నిర్మించింది వచ్చేసి అశోకుడు. బారాబర్ గుహలు నిర్మించింది అశోకుడు. తర్వాత నలంద విశ్వవిద్యాలయం నలంద విశ్వవిద్యాలయాన్ని నిర్మించింది కుమారగుప్తుడు, కుమారగుప్త వన్ కుమారగుప్త వన్. తర్వాత అమరావతి స్తూపాన్ని నిర్మించింది అమరావతి స్తూపం అశోకుడు. అశోకుడు అశోకుడి కాలంలోనే అమరావతి స్తూపం అనేది నిర్మించబడింది. తర్వాత ఏకశిలారథం ఏకశిలారథాన్ని నిర్మించింది మొదటి నరసింహవర్మ, నరసింహవర్మ వన్. తర్వాత తీర దేవాలయం తీర దేవాలయం ఈ తీర దేవాలయాన్ని నిర్మించింది నరసింహవర్మ టూ, పల్లవులకు సంబంధించినటువంటి రాజులు వీళ్ళు. తర్వాత మహాబలిపురం మహాబలిపురాన్ని నిర్మించింది నరసింహవర్మ వన్. తర్వాత కైలాసనాథ దేవాలయం కైలాసనాథ దేవాలయం నరసింహవర్మ వన్. ఇది కంచిలో ఉంది. కంచి కంచిలో ఉన్నటువంటి కైలాసనాథ దేవాలయాన్ని నిర్మించింది నరసింహవర్మ వన్. తర్వాత వైకుంఠ పెరుమాళ్ళ దేవాలయం వైకుంఠ పెరుమాళ్ళ దేవాలయం దీన్ని నిర్మించింది నందివర్మ త్రీ, మూడవ నందివర్మ. తర్వాత గంగైకొండ చోళపురం గంగైకొండ చోళపురం దీన్ని నిర్మించినటువంటి రాజు రాజేంద్ర చోళ రా మొదటి రాజేంద్ర చోళుడు. తర్వాత విరూపాక్ష దేవాలయం విరూపాక్ష దేవాలయం ఎక్కడుంది? పట్టడగల్లో ఉంది. ఈ పట్టడగల్లో ఉన్నటువంటి విరూపాక్ష దేవాలయాన్ని నిర్మించింది విక్రమాదిత్య టూ, రెండవ విక్రమాదిత్యుడు. తర్వాత ఖజురహో దేవాలయం ఈ ఖజురహో దేవాలయం అనేది చందేల రాజులు నిర్మించారు. ఈ చందేల రాజులు నిర్మించినటువంటి ఖజురహో దేవాలయం.
ఇది దీనిది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దీనిపైన ఒక కరెంట్ అఫైర్లో కూడా చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషిస్తుంది చందేల రాజులు నిర్మించినటువంటి ఖజురహో దేవాలయం. తర్వాత భోజ్పూర్, భోజ్పూర్ పరమార భోజుడు నిర్మించాడు. భోజరాజ భోజ వంశానికి చెందినటువంటి రాజు. తర్వాత ఉదయ్పూర్, ఉదయ్పూర్ను నిర్మించింది ఉదయాదిత్యుడు. ఉదయ్పూర్ ఉదయాదిత్యుడు. తర్వాత మౌంట్ అబూ జైన దేవాలయం. మౌంట్ అబూ జైన దేవాలయం ఎక్కడ ఎక్కడుందంటే రాజస్థాన్ దగ్గర ఉంది. ఈ జైన దేవాలయాన్ని నిర్మించింది తేజ్పాలుడు, తర్వాత వస్తుపాలుడు. వీళ్ళిద్దరూ కలిసి ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. తర్వాత అజేయ మేరు, అజేయ మేరు. ఈ అజేయ మేరు అంటే ఏదో కాదండి, అజ్మీర్. అజ్మీర్ని అజేయ మేరు అని పిలిచేవారు అప్పట్లో. అజ్మీర్ని నిర్మించిన రాజు అజయ్ రాజ్. అజయ్ రాజ్ మొదటి రెండవ అజయ్ రాజ్. ఈయన అజయ్ రాజ్ చౌహాన్ అంటాం, చౌహాన్ వంశస్థుడు. అజ్మీర్ను నిర్మించింది అజయ్ రాజ్ చౌహాన్. తర్వాత మహరౌలి, మహరౌలి మహరౌలిలో ఒక స్తంభ శాసనం ఉంది. ఆ దాన్ని నిర్మించింది కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్ మహరౌలిలో ఒక ఇనుప స్తంభ శాసనం అనేది ఉందన్నమాట. తర్వాత సిరి, సిరి అనే ప్రాంతాన్ని నిర్మించింది అల్లావుద్దీన్ ఖిల్జీ. సిరి అల్లావుద్దీన్ ఖిల్జీ. తర్వాత తుగ్లకాబాద్, తుగ్లకాబాద్ పేరులోనే ఉంది గియాజుద్దీన్ తుగ్లక్. గియాజుద్దీన్ తుగ్లక్ తుగ్లకాబాద్ను నిర్మించడం జరిగింది. తర్వాత ఢిల్లీ, ఢిల్లీని నిర్మించింది అనంగపాలుడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్, అనంగపాలుడు. తర్వాత విక్రమ విక్రమశిల విశ్వవిద్యాలయాన్ని నిర్మించింది ధర్మపాలుడు. పాలవంశానికి చెందినటువంటి రాజు ధర్మపాలుడు. విక్రమశిల విశ్వవిద్యాలయం ధర్మపాలుడు. తర్వాత సూర్య దేవాలయం, ఈ సూర్య దేవాలయాన్ని నిర్మించింది లలితాదిత్యుడు. లలితాదిత్యుడు. ఇది ఎక్కడుందంటే మార్తాండ, మార్తాండ అంటారు దీన్ని. సూర్య దేవాలయంని లలితాదిత్యుడు అనే వ్యక్తి నిర్మించాడు. తర్వాత మాన్యకేట్, మాన్యకేట్ అంటే మాన్యకటకం అనే నగరాన్ని నిర్మించింది అమోఘ వర్షుడు. అమోఘ వర్షుడు.
మాన్యకటకం అమోఘ వర్షుడు. తర్వాత ఎల్లోరా, ఇప్పుడు మనము ఇందాక ముందు ఇక్కడ చర్చించుకున్నాం కైలాసనాథ దేవాలయం కంచిలో ఉంది అని. కైలాసనాథ దేవాలయం రెండు ఉన్నాయి ఇండియాలో, ఒకటి కంచిలో, రెండు ఎల్లోరాలో. కంచిలో ఉన్నటువంటి కైలాసనాథ దేవాలయాన్ని నిర్మించింది నరసింహవర్మ టూ. తర్వాత ఎల్లోరాలో ఉన్నటువంటి కైలాసనాథ దేవాలయాన్ని నిర్మించింది మొదటి కృష్ణుడు, మొదటి కృష్ణుడు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. కంచిలో కైలాసనాథ దేవాలయం రెండవ నరసింహవర్మ, ఎల్లోరాలో ఉన్నటువంటి కైలాసనాథ దేవాలయం మొదటి కృష్ణుడు. నెక్స్ట్ తర్వాత బృహదీశ్వరాలయం, ఇది తంజావూరులో ఉంది. దీన్ని నిర్మించింది వచ్చేసి రా మొదటి రాజరాజు, మొదటి రాజరాజు. తర్వాత హోయసాలేశ్వర దేవాలయం, హోయసాలేశ్వర దేవాలయం దీన్ని నిర్మించింది విష్ణుదేవుడు, అలాగే విష్ణువర్ధనుడు. ఇది ఎక్కడుందంటే హలేబీడు ప్రాంతంలో ఉంది. హోయసాలేశ్వర దేవాలయం ఎక్కడుంది? హలేబీడులో ఉంది. Very very important bit. తర్వాత కువత్ కువత్ ఉల్ మసీద్, కువత్ ఉల్ మసీద్ ఇది ఎక్కడుంది? ఢిల్లీలో ఉంది. ఢిల్లీలో ఉన్నటువంటి కువత్ ఉల్ మసీద్ మసీదును నిర్మించింది కుతుబుద్దీన్ ఐబక్, కుతుబుద్దీన్ ఐబక్. తర్వాత అజయ్ దిన్ అరై దిన్ కా జోప్రా, అరై దిన్ కా జోప్రా ఇది ఎక్కడుంది? అజ్మీర్ ప్రాంతంలో ఉంది. దీన్ని కూడా నిర్మి దీనిని దీన్ని కూడా కుతుబుద్దీన్ ఐబకే నిర్మించడం జరిగింది. తర్వాత కుతుబ్ మినార్ను నిర్మించింది ఎవరు? కుతుబ్ మినార్ను నిర్మించింది కుతుబుద్దీన్ ఐబక్. ఈయన కాలంలో మొదలు పెడితే తర్వాత ఇల్టుట్మిష్ కాలంలో పూర్తయింది. ఇద్దరు కలిసి కుతుబ్ కుతుబ్ మినార్ను నిర్మించడం జరిగింది. తర్వాత అలై దర్వాజా, అలై దర్వాజా నిర్మించింది అలై అల్లావుద్దీన్ ఖిల్జీ, అలై అల్లావుద్దీన్ ఖిల్జీ. తర్వాత ఆగ్రాలో ఉన్నటువంటి ఆగ్రా నగరాన్ని నిర్మించింది సికిందర్ లోడి, సికిందర్ లోడి. ఇక్కడ అలై దర్వాజా ఉంది. ఎలాగైతే కైలాసనాథ దేవాలయాన్ని కన్ఫ్యూజ్ అవుతున్నామో ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ అవడానికి ఛాన్స్ ఉంది. అలై దర్వాజా, బులంద్ దర్వాజా.
బులంద్ దర్వాజా. మీకు యాస్- మీకు ఒక చిన్న టెస్ట్ అనమాట. అలాయి దర్వా దర్వాజా అలా అలావుద్దీన్ ఖిల్జీ నిర్మించాడని మనం చెప్పుకున్నాం కదా. మీరు వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరూ బులంద్ దర్వాజాను ఎవరు నిర్మించారో మీకు తెలిసింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలియకపోతే బుక్ రెఫర్ చేసుకొని మీరు ఒకసారి దీన్ని గుర్తుంచుకోండి. ఇవి కొన్ని మన రాజ్యంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన కట్టడాలు ఎవరు కట్టించారు అనేది కొన్ని ఒక పట్టిక రూపంలో ఒక దగ్గర చదువుకుంటే బాగుంటుందని ఇలా చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.